బెంగళూరులో నా ఫ్రెండ్ డబ్బులు ఇచ్చింటే ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయి పెద్ద నాన్న లాస్ట్ మినిట్లో చేతులు ఎత్తాడు సర్లేరా ఒక్కోసారి మనం అనుకోంది జరుగుతూ ఉంటుంది జరిగిన దాని గురించి బాధపడక డబ్బు జాగ్రత్తగా పెట్టుకున్నావు కదా వీలైతే ఇంకొంచెం సర్దుబాటు చేస్తాను సరే పెద్ద ఉంటాను ఓకే మంచిది మంచి చెడు చూసుకోకుండా రైలు ఎక్కితే అనుకోని గ్రహచారాలు ఎదురవుతాయి వేదవది రెండు అభిషేకాలు ఎడంగా నదిరింది పాకింటి ఆవిడ తుమ్మింది మంచి పోయాక పోయేకెక్కితేనే ఉత్తమం ము చూడకుండా ట్రైన్ లో దీనికి దీనికి కూడా వెళ్ళలేమాడు ట్రైన్ ఎక్కడ్రాడవలు గ్రౌండ్ లో చూసుకోండి వెళ్ళండి ముందు ట్రైన్ ఎక్కడ్రా బాగున్నానమ్మా ఎక్స్క్యూజ్ మీ ఇది మీ భర్త కాదండి టీసీ నడుదాం అని కూర్చున్నా రిజర్వేషన్ లేకుండా ఎక్కడ పడితే అక్కడ కూర్చుని పోతారా వెళ్ళి జనరల్ కంపార్ట్మెంట్ లో కూర్చుని రిజర్వేషన్ కోసం ట్రై చేయండి వెళ్ళండి ఏం బాబు మీకు రిజర్వేషన్ ఉందా అసలు మీకుందా ఉంది మీరు కూర్చున్న సీటే అయితే వచ్చి కూర్చోండి ఎలా కాదు కానీ మీకు ఎలా ఉందో ఏమో కారండి నాకు మాత్రం చాలా టెన్షన్గా ఉందండి టెన్షన్ ఎందుకయ్యా ఎందుకేంటండి పోయిన రావుకాలంలో వచ్చిన ట్రైన్ ఎక్కానండి స్టేషన్ దాటిన పది నిమిషాల్లోనే మరో ట్రైన్ గుద్దేసింది పది మంది పైకి వెళ్ళిపోయాండి నిజం ఇంకోసారి ఏమైంది తెలుసా అండి మధ్యలో వచ్చిన ట్రైన్ ఎక్కాను ఎక్కిన పావు గంటకే పట్టాలు తప్పి నదిలో పడిపోయింది ఏదో నాకు స్విమ్మింగ్ వచ్చి కాబట్టి బతికి బయటపడ్డాను లేకపోతే ఇవాళ యమగంఠం టైంలో ట్రైన్ స్టేషన్కి వచ్చిందండి ఎప్పుడు పట్టాలు తప్పుతుందో ఏ ట్రైన్కి తీసుకెళ్ళి గుర్తుాడో అసలు చాలా టెన్షన్గా ఉందండి అరే కిచా పల్లి పట్ల ఇంటిది ఏమైందయ్యా ఏమైందంటి మొన్న రెండు సార్లు కూడా ఇలాగే ఇడకదా తిత్తి బాబాయ్ ట్యాఫ్రేట్ కేదో బట్ జరుగుతోంది దేనిడిపోతాం నేను దేనిచ్చ రైల్లో ట్రావెల్ చేయలేదు దేనిడిపోతాం రావాల లో కొడరా బాబు పెళ్ళాం పెళ్ళాం ఏదో అయిపోతది ఏనికన్నా మజి మూర్తుల నుంచి బస్సకి వెళ్ళడం ఉత్తము ఆ ఇది సోకవంటే అదేంటో విండో సీట్లో కూర్చోకపోతే నాకు ట్రైన్ లో జర్నీ చేసినట్టు ఉండదండి అవును ఎనక్కని కొట్టుకోవడం ఆయిపోయింది ఏంటి ఓ మా నాడే కదా హ মিলেন কাকো নে কাকোনে হিয়া

వాళ్ళు చూస్తారు పదండి ఇదిగో చూడండి మీరు గవర్నమెంట్ లో పార్టిసిపేట్ చేయకుండా ఉండడానికి ఆపోజిట్ టీం వాళ్ళు మిమ్మల్ని కొట్టించడానికి రౌడీలు పంపిస్తారు వస్తారు డబ్బులు పే లేదు రండి పల్లెల్ పేరు చాలా థ్యాంక్స్ బాబు పర్లేదు బ్యాక్ ఏదో పాప వెతుక్కుతున్నా బ్యాగ్ ఇక్కడ పెట్టానండి అంత మూడు లక్షలు క్యాష్ కూడా ఉంది అంత డబ్బుతో ఎందుకు ప్రయాణం చేస్తున్నా మా అన్నయ్యకి ఆఫీస్ లో పెద్ద ప్రాబ్లం వస్తే డబ్బులు అవసరమైందండి మా పెద్ద ఇల్లు పొలం పెట్టి ఆ డబ్బులు నాకు ఇచ్చాడండి ఇప్పుడు ఆ డబ్బులు కనపట్లేదండి పోయిందనుకున్న డబ్బు మళ్ళీ తిరిగిచ్చారు చాలా థ్యాంక్స్ అండి నాకు సహాయం చేస్తావా చేస్తే మీ అన్నయ్య బయటకు రావడానికి కావాల్సిన మిగతా డబ్బులు కూడా నేనే ఇస్తాను మీకు సహాయం నువ్వే చేయగలవు మొదటి నుంచే తాయాతుల గొడవల్లో మునిగిపోయిన కుటుంబం మాది ఆ గొడవల్లో మా అన్నతమ్ములు అందరూ చనిపోయారు నా శవంలా బతుకుతున్నాడు మా తండ్రి నీ కళ్ళ ముందే ఏం జరిగిందో చూసావుగా ఎవరు చనిపోతామో మాకే తెలీదు ఇవన్నీ చూట ఇష్టం లేక మరి జన్మలో ఇక్కడ రానని చెప్పేసి మమ్మల్ని అందరినీ వదిలేసి నా కూతురు స్విట్జర్లాండ్ వెళ్ళిపోయింది బాబు ఎన్నోసార్లు ఫోన్ చేశాను ఒక్కసారి కూడా మాట్లాడలేదు ఎన్ని లెటర్లు రాశాను జవాబు రాయదు రాదు ఇక్కడ మా ప్రాణాలని అరిచేతుల్లో పెట్టుకుని బ్రతుకుతున్నావు నా కూతుర్ని ఒక్కసారి నాకు ఏం చేస్తావో తెలియదు నా కూతుర్ని తీసుకురావా నా కూతుర్ని తీసుకొస్తే ఈ డబ్బే కాదు ఎంత ఇస్తాను కావాలంటే నాస్తి మొత్తం రాసిస్తాను వెళ్ళి నా కూతుర్ని తీసుకురా బాబు నేను స్విట్జర్లాండ్ వెళ్ళి మీ అమ్మాయిని తీసుకొస్తానండి చాలా సంతోషం బాబు నిన్ను పంపించదు నేనేం తెలియకూడదు తెలిస్తే అది రాదు బాబు అలాగేనండి పోలీస్ స్టేషన్ నుంచి అయితే తీసుకురాగలిగాం కానీ ఇంకా ఐదు లక్షలు ఎక్కడి నుంచి తెస్తాం నాకు ముంబైలో ఫ్రెండ్ ఉన్నాడు వాడికి ఫోన్ చేస్తే రమ్మన్నాడు నాకు వాడి మీద చాలా నమ్మకం ఉంది నేను ఒకసారి ముంబై వెళ్ళొస్తాను